గోవిందరెడ్డి, కవిత, సాయి కిరణ్ రెడ్డి, శివకరుణ.
గోవిందరెడ్డి నామధేయస్య, కవితా నామధేయస్య, సాయి కిరణ్ రెడ్డి నామధేయస్య, శివకారుణ్య నామధేయస్య సహకుటుంబాన. ఎన్నూళ్ళ గోత్రోద్భవస్య సతీష్ రెడ్డి నామధేయస్య, తులసి నామధేయస్య, శ్రేయాంశ నామధేయస్య, రెడ్డి నామధేయస్య, లక్ష్మణ నామధేయస్య,
కొంచెం జరగవా?
సుష్మా నామధేయస్య. ఓకేనా? కుటుంబ
ఇదొకటి.
జోళ్ళగుట్ట బాలభద్ర నరసింహస్వామి రేపమ్మ ఆరోగ్య సిద్ధిరస్తు. చెప్తాను, ఫోన్ చేస్తాను ఫోన్ చేస్తాను.
ఇంటికాడ పని పోయినాక చేసుకోవటమే. ఇట్లా ఇద్దరు.
పీస్ మంచిది.
పెట్టాలి. ఆగు, అన్ని ఉంటాయి ఆ చేతిలో పోయి పెట్టుకోవాలి అన్ని.
గుర్తొస్తుంది కానీ చాలా మంది వస్తారుగా. ఇక సూర్యాపేట, హైదరాబాద్.
హైదరాబాద్. మేడం ఇక్కడికి వచ్చిపోయినాక మంచి పెద్ద పదవి వచ్చింది.
స్వామి అనుగ్రహం ఉందిగా. గుర్తుపెట్టుకో.
స్వామివారి మీసాలు ముక్కు కనిపిస్తుంది.
ఈరోజు ఎనిమిదవ తారీఖు మంగళవారము స్వామి సన్నిధిలో చూడొచ్చు, కొద్దిమంది భక్తులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నారు.
ముందు రండి, నేను చెప్తాను స్వామివారి గురించి. ఎదురుగా నామం కనిపిస్తుంది చూడండి. రండి, మీరు కూడా రండి, చూసినండి. ఎదురుగా నామం కనిపిస్తున్నాయి లక్ష్మీ నరసింహ స్వామి వారు. పక్కనే చిన్న శివలింగం లాగా బొట్టు పెట్టింది చూడండి, బాలనరసింహ స్వామి వారు సంతానం కోసం. ఆ ముందు రెండు రాళ్ళు శంకు చక్రాలు స్వామివారి ఆభరణాలు అండి. పైనంతా ఆదిశేషుని పడగా వెనక పుట్ట. స్వామివారు ఇక్కడ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామివారిగా మూడు రూపాల్లో వెలిసారు. మీ ధర్మబద్ధమైన కోరుకుంటే స్వామివారికి మనసులో చెప్పుకొని నమస్కారం చేసుకోండి.
రేచ
బాబురావు నామధేశ్య, లీలావతి నామదేవతి, శ్రీహరి నామధేశ్య, సాహితీ నామదేవతి.
లీలావతి, శ్రీహరి, సాహితీ.
యజమానస్య
అవును, చండగిరి గోత్రోద్భవస్య సంజీవరావు నామధేశ్య, వెంకట నరసింహ నామదేవతి, వెంకటేశ్వర నామధేశ్య సహకుటుంబానం, రేచర్ల గోత్రోద్భవస్య విజయభాస్కర్ నామధేశ్య, పద్మా నామదేవతి, లక్ష్మీ నామదీప్ నామధేశ్య, సిరిచంద్ర నామధేశ్య సహకుటుంబానం క్షేమస్థైర్య ధైర్య ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ
రేచర్ల విజయభాస్కర్, పద్మ, లక్ష్మీనవదీప్, సిరిచందన.
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథోపచార పూజాం కరిష్యే.
అయ్యగారు
అమ్మ ఒక పదకొండు సార్లు నారసింహాయ నమః అనుకుంటుండండి. నారసింహాయ నమః, మహాసింహాయ నమః, దివ్యసింహాయ నమః, మహాబలాయ నమః, ఉగ్రసింహాయ నమః, రౌద్రాయ నమః, స్తంభజాయ నమః, ఉగ్రలోచనాయ నమః, శ్రీమతే నమః, యోగానందాయ నమః, త్రివిక్రమాయ నమః, హరయే నమః, కోలాహలాయ నమః, యజ్ఞనే నమః, విజయాయ నమః, జయవర్ధనాయ నమః, పంచాననాయ నమః, పరస్మై బ్రహ్మణే నమః, అఘోరాయ నమః, ఘోర విక్రమాయ నమః, జ్వలన్ముఖాయ నమః, జ్వాలమాలినే నమః, మహాజ్వాలాయ నమః, మహాప్రభవే నమః, నిటిలాక్షాయ నమః, సహస్రాక్షాయ నమః, దుర్నిరీక్షాయ నమః, ప్రతాపవనాయ నమః, మహాదముష్ట్రాయుధాయ నమః, ప్రజ్ఞాయ నమః, రామదూతాయ నమః.
తెలంగాణ రాష్ట్ర టిఎస్పిఎస్ నెంబర్ పాల్వాయి రజనీ కుమారి గారు బాల ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకున్నారు, మనం చూడవచ్చు.
శ్రీ ఓం శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి.
రైట్ అండి.
అది తీసుకో, అక్కడ ఉంది అది తీసుకో.
ఇటువైపు కుడివైపు చూడండి, స్వామివారి ముక్కు వెండి మీసం కనిపిస్తుంది కదా, ఆయన ఉగ్ర నరసింహ స్వామి వారు. ఎదురుగా నామం కనిపిస్తుంది ఆయన లక్ష్మీ నరసింహ స్వామి వారు. పక్కన పూలు వేసిన రాజ్యలక్ష్మి అమ్మవారు. ఎడమవైపు చూడండి, చిన్న శివలింగం లాగా బొట్టు పెట్టున్నారు కదా, బాలనరసింహ స్వామి వారు ఆయన. ఈ ముందు ఉన్న రెండు రాళ్ళు శంకు చక్రాలు స్వామివారి ఆభరణాలు. ఈ పైనంతా ఆదిశేషుని పడగా వెనక పుట్ట. స్వామివారు ఇక్కడ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారిగా మూడు రూపాల్లో వెలిసారు. మీ ధర్మబద్ధమైన కోరిక ఏమనంటే స్వామివారికి మనసులో చెప్పుకొని నమస్కారం చేసుకోండి. జయ నరసింహ.
శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి నైవేద్యానంతరే నీరాజనం దర్శయామి.